అందరికీ నమస్కారం అమ్మ ప్రేమ భూమాత అంత అయితే నాన్న ప్రేమ ఆకాశమంత అనే షార్ట్ ఫిల్మ్లో స్థానిక దర్శకులు నిర్మాత గౌరవనీయులు మేజిక్ గారు చంద్రపాల్ గారు ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి ఆకాశమంత చిత్రం మనమందరం కూడా చూసి వారిని ఆదరిద్దాం నేను ప్రత్యక్షంగా ఆకాశమంతా ఫిల్మ్ను ఉన్నాను చాలా బాగుంది ఇటువంటి చిత్రాలు ఇంకెన్నో చేయాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను ఇలాంటి చిత్రాలను రామగుండం పారిశ్రామిక ప్రాంతానికి బంధి తెచ్చేటువంటి విధంగా రామగుండం నియోజకవర్గానికి పేరు తెచ్చేటువంటి విధంగా గొప్ప షార్ట్ ఫిల్మ్లను సందేశాత్మకమైనటువంటి చిత్రాలను తీస్తున్నటువంటి మేజగిరాజు గారిని అదేవిధంగా చంద్రపాల్ గారిని ఉదయపూర్వకంగా ఈ యొక్క సందర్భంగా అభినందిస్తూ వారిని మనం ప్రోత్సహిస్తాం ఈ ప్రాంతంలో ఇంకో ఎన్నో సందేశాత్మక చిత్రాలను షార్ట్ ఫిల్లను తీసేటువంటి విధంగా మనం ఆదరిద్దాం ఆకాశమంత చిత్రాన్ని తప్పకుండా మనం అందరం కూడా చూద్దాం వారిని ప్రోత్సహిస్తామని ప్రత్యేకంగా తెలియజేస్తూ ఉదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ అమర కళాకారుడు కవి గాయకుడు నటుడు దర్శకుడు సింగరేణి ఒక్క మాటలో చెప్పాలంటే కళ ప్రజల కోసం అని జీవితాంతం చాటి చెప్పిన కమ్యూనిస్టు కళాకారుడు జాకం మాకు కళారంగంలో స్ఫూర్తిదాతగా నిలిచి లఘు చిత్ర నిర్మాణంలో మాకు మెళకువలు నేర్పించి మమ్ము శోకసంద్రములో ముంచి నింగి కళావజ్రం సోదరుడు అమర కళాకారుడు కీర్తిశేషులు సిహెచ్ జాకబ్ గారికి నివాళిగా మా ఈ ఆకాశమంత లఘు చిత్రాన్ని ఆత్మీయ సోదరుడు చంద్రపాల్ నమస్కారం సార్ నమస్తే సిను బాగున్నావా బాగున్నా సార్ పిల్లలందరూ బాగున్నారా అందరు బాగున్నారు సార్ కలెక్టర్ సార్ కాన్ఫిడెన్స్ మీ గురించే చూస్తున్నారు అవును సార్ సరే ఓకే సార్ అన్నా రండి ఆలస్యమైనట్టుంది అయ్యో ఆలస్యమైందా ఆకలి అవుతుందా నాన్న లేదు నాన్న ఏదో ఒకటి బయట తింటానులే అంటే మీరు వినరు మీరు ఎలాగో వస్తారుగా ఒక అర్జెంట్ మీటింగ్ ఉంది మీరు వస్తే లంచ్ చేసి వెళ్దామని అంతే సరే సర్లేరా మీ అమ్మో పిచ్చిమాలోకం ఉన్న ఊళ్ళోనే బయట తిండేందుకండి అంటుంది తొందరగా చెయ్యవే అంటే వాడికి అదిష్టం వాడికి అని ఆలస్యం చేస్తుంది అందుకే ఆలస్యమైంది నాన్న రోజు మీరు రావడం ఎందుకు టిఫిన్ బైని పెడతానంటే వద్దంటారు లేదు నాన్న నేను తీసుకొస్తేనే నాకు సంతోషం తినేదాకా అక్కన్నే ఉండండి లేదంటే ఏదో పనుందని నాలుగు మెతుకులు తింటాడంటుంది మీ అమ్మ నేనున్నాను అనుకో తనకో తృప్తి నేనుంటే నువ్వు కూడా మంచిగా తింటావు ఇక టిఫిన్ తీసుకొచ్చుడంటావా నేను రిటైర్డ్ అయ్యి ఇంటికన్నే ఉన్నా కదా ఇది నాకు కొంచెం టైం పాస్ సర్లేనన్నా మీ ఇష్టం మీది వినరుగా నుంచో నిన్ను ప్రశ్న అడగాలనుకుంటున్నా అడగండి నాన్న నా దగ్గర మీకు మొహమాటం ఏంటి ఈ ప్రపంచంలో అత్యంత సమర్థుడు గొప్పవాడెవడో చెప్పగలవా ఇంకెవరు నాన్న అది నేనే అబ్బో వీడికి పొగరు బాగా తలకెక్కినట్టు ప్రపంచంలో వీడే గొప్పడు సమర్థుడు అంటా సరే నాన్న మరి నేను నిలుస్తా సరే నాన్న ఒరే నాన్న మళ్ళీ అడుగుతున్నా ఈ ప్రపంచంలో అత్యంత సమర్థుడు గొప్పవాడెవరో చెప్పు ఇంకెవరు నాన్న అది మీరే ఇంతకుముందు అన్నా మళ్ళీ అదే ప్రశ్న వేస్తే అంటున్నావు నాన్న మీరు మొదటిసారి నన్ను ఇదే ప్రశ్న అడిగినప్పుడు మీ చేయి నా భుజం మీద ఉంది తండ్రి చెయ్యి భుజం మీద ఉన్న ఏ కొడుకైనా ఈ ప్రపంచంలో తిన్న అత్యంత గొప్పవాడు సమర్థవంతుడు అదృష్టవంతుడు కూడా తర్వాత మీరు ఇక్కడికొచ్చి నిలబడి అదే ప్రశ్న వేశారు ఏ కొడుకుకైనా తల్లి తన సమర్థవంతుడు గొప్పవాడు ఈ ప్రపంచంలో ఎవరుంటారు నాన్న అందుకే మీరే నా రియల్ హీరో నీకు ఇంత గౌరవం ఉందనుకోలేదు నాన్న ఎందుకుండదు నాన్న తల్లి నవమాసాలు మోస్తే తండ్రి జీవితాంతం తన మెదడులో మోస్తాడు తల్లి ప్రేమ చూపితే అర్థం ఉంటుంది తల్లి కోప్పడితే అందులో పరమార్థం ఉంటుంది వేరు పట్టి నడిపించి భుజాల మీది కెట్టుకొని లోకాన్ని చూపించేవాడు అన్నారు కొడుకు గెలుపు కోసం ప్రతి క్షణం ఓడిపోయేవారు ఎవరైనా ఉన్నారంటే అది నాన్నొక్కడే అమ్మ ప్రేమ ధూమం నాన్న ప్రేమ ఆకాశముతారు ఈ విషయానికి వస్తే పని పనిచేసి మసిబొబ్బులా మారిన మేము తెల్లగా మెరవాలని పౌడర్లకు నేను నడక నేర్చే వరకు నన్ను నీ భుజాన మీద వేయడం నాకు ఇంకా గుర్తుంది నాన్న మీ సైకిలే మాకు పుష్పత విమానం చేశావు కదా అన్న గణగనమనే మీ సైకిల్ కంటే మా గుండె గుడియో గుడిగంట అయింద ఆవు మెడగంట విన్న లేక దూడల్లా చెంగు చెంగున దూచిన మమ్ములను ఎత్తుకొని గుండెలకు హత్తుకున్న క్షణం ఇంకా గుర్తుంది నాన్న ఈ విషయాలు నాకు ఒళ్ళు కాస్త వేడి చేస్తూ కళ్ళలు వత్తులు వేసుకొని కనబడని దేవుళ్ళకి కొబ్బరి కాయలు కొట్టావు ఇన్ని త్యాగాలను ఎలా మర్చిపోగలను అందుకే నాన్న పేరు ఆకాశం ఎన్ని ఎన్ని అప్పులు చేశావో గాని నన్ను ఐఏఎస్ చదివించి ఈ స్థాయికి తీసుకొచ్చిన మీ రుణం ఎలా తీర్చుకోగలను నాన్న ఏమిచ్చి తీర్చుకోగలను మీరును సరే చదివి వెళ్ళి వస్తా నేను వదండి నాన్న ఏజ్ఞానా ఇదంతా నాన్న ఈ రోజు మీ పుట్టినరోజు అందుకే మా స్టాఫ్ కు చెప్తే వాళ్ళంతా సర్ప్రైజ్ గా కోసం అరెంజ్ చేశారు రండి సార్ సార్ మీరు చాలా అదృష్టవంతులు తండ్రికి దగ్గ తనయుడు తండ్రిని గౌరవించే కొడుకును కన్నందుకు మీరు చాలా అదృష్టవంతులు సార్ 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 మమ్మల్ని సొంత తమ్ముళ్ళ లాగా చూసుకుంటాడు సార్ మీటింగ్లలో ఎప్పుడు సారు కష్టపడి ఎలా పనిచేయాలనేది మిమ్మల్ని ఉదాహరణ తీసుకొని చెప్తాడు సార్ నాకెప్పుడు ఒక సందేహం ఉండేది నేను నిరాదరణ గురవుతున్నానేమో అని బాధ ఉండేది కానీ అది తప్పని ఈరోజు తెలిసింది నాకెంత సంతోషంగా ఉందండి ఈ సంతోషం రాదో అని నాకు ఇప్పుడే చచ్చిపోవాలనుంది ఆ నాన్న ఏంచినా నా మాటలు మేం ప్రయోజకులం కావాలని ఎన్ని త్యాగాలు చేశారు ఇప్పుడు మేం పిల్లా పాపలతో ఉంటే మీరు మనవల్లు మనవరాలతో సంతోషంగా ఆడుకోరా వాళ్లను ఆశీర్వదించరా వాళ్ళ ముద్దు ముచ్చట చూడరా మీ ఆకాశమంత ప్రేమను వాళ్లకు కూడా పంచరా సార్ ఈ సంతోష సమయంలో ఈ బాధ ఎందుకు సార్ అవును సార్ కేక్ కట్ చేద్దాం సార్ అవును కేక్ సార్ నడకలో వాసన అందించే మార్గదర్శి నాన్న జీవితంలో ఎదురయ్యే నిషీధిలో దారి చూపే చిరుదివ్వే నాన్న కుటుంబానికై బాధ్యతను మోసే నిత్య శ్రామికుడు నాన్న కష్టమనే గరళాన్ని గొంతులో దాచుకున్న పెదాలపై చిరునవ్వు చెరగని గరళ కంఠుడు నాన్న కష్టానికి గుర్తింపు లేని కష్టజీవి నాన్న పోరాట స్ఫూర్తిని నేర్పే సైనికుడు నాన్న జీవితంలో తాను ఓడిపోయినా తన పిల్లల విజయాన్ని చూసి గర్వించే అల్ప సంతోషి నాన్న అందుకే నాన్న ప్రేమ ఆకాశమంతా